జై శ్రీరామ్. ఇండియన్ ప్రీమియర్ లీగ్ హవా నడుస్తుంది ఇప్పుడు. ఎక్కడికి వెళ్ళినా దేశవ్యాప్తంగా లేకపోతే ప్రపంచంలో ఉన్న క్రీడాభిమానులు అందరూ కూడా ఉత్కంఠతో చూస్తున్నారు. నాలుగు కళ్ళు నలభై కళ్ళు చేసుకుని చూస్తున్నంత గొప్ప అద్భుతమైన ఆటలు నడుస్తున్నాయి. దాని పేరు IPL, Indian premier league. సరే, దీని గురించి డిస్కస్ చేస్తుంటే ఒక వ్యక్తి ఏమన్నాడంటే, ఇది ipl కరెక్టే, కానీ ఇండియన్ ప్రీమియర్ లీగ్ కాదు, ఇండియన్ పొట్ట తిప్పల లొల్లి అంట. అంటే ఎవరికి వారు తన డబ్బును కూడబెట్టుకోవడానికి, తను సంపాదించుకోవడానికి ఆటను అమ్ముకోవడం, ఆ దానికి సంబంధించిన లొల్లి, అంటే దానికి సంబంధించిన ఆట ఆడడం అనేది ఈ ipl యొక్క ముఖ్య ఉద్దేశం. దీని యొక్క అంతిమ టార్గెట్ డబ్బు సంపాదనే కానీ దేశము కాదు. వీరు ఆడేది దేశం కోసం ఏం కాదు. ఇది ఆ ప్లేయర్లు, ఆయా ప్లేయర్లు లేదా ఫ్రాంచైజీలు అవన్నీ వాళ్ళందరూ కూడా ఆడేది చేసేది వాళ్ళ పుట్ట తిప్పల వ్యవహారమే తప్పితే, వాళ్ళ డబ్బు కోసమే తప్పితే ఇందులో దేశం కానీ దేశభక్తి కానీ ఏమీ లేదు. అది లేనప్పుడు దీనికి ఎందుకు దేశ ప్రజలందరూ ఎడిక్ట్ అవుతున్నారు, ఎందుకు దీని వైపుకి ఎందుకు వెళ్తున్నారు అనేది ఇప్పుడు అతను లేవనెత్తిన ప్రశ్న. ఇది కొంచెం వాస్తవంగా ఆలోచిస్తే కూడా 5 రోజుల క్రికెట్ పోయింది, ఏదో రంజీ మ్యాచ్లలో ఒక్కోసారి 3 డేస్ మ్యాచ్ ఆడించారు, తర్వాత 50 అవర్స్ వచ్చేసింది. అది కొంతకాలం నడిచినాక దాన్ని మళ్ళీ పొట్టి పొట్టి వేసేసి 2020కి తీసుకొచ్చి ఆ 20లో దేశాలు దేశాలు కొట్లాడుకోవడం పోయి ఒక్క ఫ్రాంచైజీ ఫ్రాంచైజీ కొట్లాడి, అంటే ఒకప్పుడు న్యూజిలాండ్ ఇండియా కొట్టి ఇండియా ఫైట్ చేస్తే ఒక దేశంకు దేశంకు ఉండేది. కానీ ఇప్పుడు న్యూజిలాండ్ ఇండియా కలిసి ఇంకా ప్రపంచంలో ఉన్న అన్ని కలగూర కంప చేసేసి పెట్టేసి ఇప్పుడు వాళ్ళతో వాళ్ళనే రాజస్థాన్ రాయల్స్ నేతి బీరకాయలో నేతున్నట్టుగా రాజస్థాన్ రాయల్స్లో రాజస్థాన్ వాళ్ళు ఎవరు ఉండరు, స్టేట్ పేరు మాత్రం రాజస్థాన్ ఉంటుంది, దక్కనే ఉంటుంది, చెన్నై ఉంటుంది. అంటే ఇవన్నీ కూడా కేవలం వ్యాపారపరమైన వ్యవహారాలే. ఈ ipl అనేది దేశం కోసం ఆడేది కాదు, ఇది అందరికీ తెలిసిందే. కానీ దేశ ప్రజలందరినీ ఒక రకంగా క్రికెట్ మత్తులో ముంచేసి తద్వారా దీనివల్ల బెట్టింగ్లకు పాల్పడడం అనేది క్షమించరాని నేరం అనేది ఇక్కడ అతను లేవనెత్తిన ప్రశ్న. వాళ్ళు ఆడుకుంటున్నారు, ఏదో చేస్తున్నారు, ఎటో పోతున్నారు, అది మనకు సంబంధం లేదు. కానీ బెట్టింగులు పెట్టేసుకొని ఇది ఇలా చెడిపోవడానికి కారణమవుతుంది ipl.
అనేది ఇక్కడ వచ్చిన ప్రశ్న. సరే, అదే అనుకుందాం, వేరే ఏ మ్యాచ్ అయినా కూడా బెట్టింగ్ పెట్టుకోవచ్చు కదా, దేనికైనా కూడా. ఇప్పుడు ఒక దేశంకు ఇంకో దేశంకు ఆడినా కూడా బెట్టింగ్లు పెట్టుకోవచ్చు కదంటే దాంట్లో ఉండే పర్సెంటేజ్ చాలా తక్కువ. ఇందులో చాలా ఉద్దేశపూర్వకంగా దీన్ని బెట్టింగ్లకు నిలయంగా చేస్తున్నారు. దయచేసి బెట్టింగ్లు అనే పదాన్ని ipl నుంచి దూరం చేసేసి, లేదంటే ఈ వ్యాపార వ్యవహారాలకు ipl దూరంగా ఉంచే ప్రసక్తి రాదు. ఎందుకంటే అలాంటి అవకాశం ఉంటే ఇవన్నీ ఉండలేవు కదా, మనకి నిలకడనే ఉండదు, ఇక పోయినట్టే ipl అనేదానికి ఉండదు. ఒక దేశంకు ఇంకో దేశంకు పోరు అన్నట్టు India versus Pakistan, India versus Australia అన్నట్టుగా ఉండదు. కాబట్టి ఇది ఒక వ్యాపారపరమైన వ్యవహారం. కాబట్టి ఇక్కడ క్రికెట్ కూడా ఒక మతమైపోయిన వ్యవస్థలో భారతదేశం నరనరాన క్రికెట్ కూడా ఒక మతమైపోయింది. వాళ్ళు తన మతాన్ని తిట్టినా ఏమనుకోరు, కానీ క్రికెట్ ప్లేయర్ని తిడితే ఇబ్బంది పడే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. అలాంటి పరిస్థితి లోపల ఈ ipl అనే దానివల్ల పెరుగుతున్న బెట్టింగులను నియంత్రణ చేయడం ఎలా? అసలు రద్దు చేయడమా, నియంత్రణ చేయడమా? అంటే రద్దు చేయడం అంటే ఎందుకు రద్దు చేస్తావు, చేయకూడదు కదంటే, అంటే ఒక విషయం ఏంటంటే ఒక మనిషి ఒక బైక్ మీద ఒక 200 కిలోమీటర్లు ఒక బైక్ మీద వెళ్ళి ఒక వ్యక్తిని హత్య చేశాడు అనుకుందాం ఫర్ ఎగ్జాంపుల్, అది నేరమే. కానీ అతడు నేరమే చేశాడు, కానీ దానివల్ల అతడు 200 లీటర్ల పెట్రోల్ 200 కిలోమీటర్లు పోయేంత వరకు పెట్రోల్ కొనుక్కున్నాడు, తద్వారా జాతీయ సంపద పెరిగింది. అతను కత్తి కొనుక్కున్నాడు, తద్వారా ఉత్పత్తి పెరిగింది. అతను దారు పట్టించుకున్నాడు, తద్వారా కుటీర పరిశ్రమలు పెరిగినాయి అనడం ఎంత తప్పు. బెట్టింగ్ వల్ల ipl వల్ల కొంత లాభం జరుగుతుంది అని అనుకోవడం కూడా అంతే తప్పు. అసలు ipl అనేదాన్ని బ్యాన్ చేయాలి, తీసేయాలి అనడానికి ఎక్కువగా స్కోప్ ఉంది, అంటే ఎక్కువగా దానికి అవకాశాలు ఉన్నాయి. అంటే ఆ విమర్శ వస్తున్నది, ipl వద్దు, ipl వద్దు అన్న వాదన కూడా వస్తున్నది. ఎందుకు అంటే తద్వారా కొన్ని రకమైన వికారాలు దేశ ప్రజల్లో స్టార్ట్ అవుతున్నాయి. ఇంకా దేశభక్తి అనేది లేదా దేశం కోసం పోరాడడం అనేది అవన్నీ పోయినాయి. ప్లేయర్లు కూడా ipl అయిపోయిన తర్వాత ఏదైనా టోర్నమెంట్ పెట్టేస్తే వాళ్ళ ఒక 2-3 సిరీస్లు ఎటో పోతున్నాయి అవి. అంటే కొన్ని వస్తున్నా కొన్ని పోతున్నా అది ఆటలో ఒక భాగమైనా కూడా ipl అనేది చాలా మటుకు వ్యక్తిగత సంపాదన కోసము తయారు చేయబడ్డ ఒక వ్యవస్థ. ఈ వ్యవస్థ వల్ల ప్రజల్లో ఆట పట్ల మక్కువ పెరుగుతుందా పెరగదో తెలియదు, కానీ ఖచ్చితంగా వాళ్ళ లోపల ఈ బెట్టింగ్ వ్యవహారాలు పెరిగిపోయి వాళ్ళ మానసిక వికారాలకు కారణమవుతుందని మాత్రం ఖచ్చితంగా చెప్పే అవకాశాలు ఉన్నాయి. ఇక ఆలోచించడం అనేది చాలా పెద్ద ఎత్తున అది రావాల్సిందే. అది కేంద్ర ప్రభుత్వము bcci వాళ్ళు తీసుకోవాల్సిన నిర్ణయాలే. కానీ ఏ రకంగా చూసినా కూడా ipl అనేది బెట్టింగ్కు స్థావరం అవుతుంది. చిన్న చిన్న రేంజ్లో కూడా ఇవాళ ఆర్ఆర్ గెలుస్తారా అంటే ఇవాళ సిఎస్కే గెలుస్తారా అని చెప్పి లెక్కలో పాట అప్పటికప్పుడే బెట్టింగ్లు ఇన్స్టాంట్గా తయారైపోతున్నాయి ఎక్కడికక్కడనే. ఇంకా పెద్ద లెవెల్ ఎలా ఉంటుందో చెప్పడం కష్టం, కానీ ఇది కొంత యువత లోపట నెగటివ్ వాతావరణాన్ని తీసుకొచ్చే క్రమం కనిపిస్తుంది. ఆల్రెడీగా ఎప్పటి నుంచో అవుతోంది. 2 నెలల వ్యవహారం. ఈ 2 నెలల లోపల ఈ ఎండాకాలం సెలవులన్నీ విద్యార్థులు చదువుకుంటారా, వీటి మీద బెట్టింగ్లు కాచుకుంటూ ఉంటారా తెలియలేని పరిస్థితి ఉంది. కాబట్టి చాలా మటుకు తల్లిదండ్రులు వీటి విషయంలో కూడా కొంత జాగ్రత్తగా ఉండడం చాలా అవసరం. ఎండాకాలం సెలవులు వచ్చినాయి కదా చూడని అని చెప్పని దాన్ని ఏదో చేసేస్తే అది ఎక్కడికో పోతుంది. 13-14 సంవత్సరాలకి వెళ్ళి అది కథ అంతా ఎటేటో పోతుంది. కాబట్టి దయచేసి బెట్టింగ్లకు దూరంగా ఉండే విధంగా వీలైతే క్రికెట్ని ఎంజాయ్ చేయమనండి, లేకపోతే దయచేసి ఈ బెట్టింగ్లకు దూరంగా ఉండే విధంగా తల్లిదండ్రులు గమనించాలని చెప్పని మాత్రం ఆ పెద్ద మనిషి చెప్పాడు. ఇంకా ఎలా ఉంటుందో ఏమో ఎవరికేం తెలుసు. జై శ్రీరామ్.